హలో అండి, లక్ష్మీస్ కాంపిటిటివ్ హబ్కి స్వాగతం. ఇవాళ మన అంశం ఇథనాల్ కలిపిన పెట్రోల్. దీనివల్ల వచ్చే లాభాలేంటి, నష్టాలేంటి, వాస్తవాలేంటి, ఊహాగానాలేంటి, వీటన్నిటి గురించి మనం ఇవాళ చర్చించుకుంటాం అన్నమాట. ఇథనాల్ అనేది ఒక జీవ ఇంధనం. అంటే మనకి పంటలు ఎలా అయితే పండిస్తామో వాటి నుంచి తయారు చేసిన ఇంధనం అన్నమాట ఇది ఇథనాల్. ఇథనాల్ అనేది జీవ ఇంధనం. దీన్ని పెట్రోల్లో కలపడం ద్వారా పెట్రోల్ వినియోగాన్ని తగ్గించవచ్చు. అదేవిధంగా మనం డబ్బు కూడా ఆదా చేసుకోవచ్చు. అది కేవలం మన ఇంటి వరకు పరిమితం కాదండి. ఈ డబ్బు ఆదా చేయడం అనేది దేశం అంతటికీ కూడా చాలా మటుకు ఆదా అవుతుంది. ఎందుకంటే భారతదేశంలో వాహనాలు ఎక్కువ ఉన్నాయి, కానీ దానికి సరిపడా ఇంధన వనరులు, మరీ ముఖ్యంగా ముడి చమురు వనరులు కానీ పెట్రోల్ వనరులు కానీ లేవు. మనం చాలా శాతం పెట్రోల్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటాం అన్నమాట. అండ్ దానికి మనం చాలా ఎక్కువ డబ్బును కూడా చెల్లిస్తూ ఉంటాం. కాబట్టి ఎథనాల్ని వాడడం ద్వారా కొంత మేరకు ఈ పెట్రోల్ దిగుమతిని తగ్గించవచ్చు అన్నమాట. అది ముఖ్యమైన కారణం. ఇకపోతే ఈ ఎవరైతే ఈ ఇథనాల్ తయారు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వ్యవసాయ ఆధారిత పరిశ్రమల నుంచి ఇథనాల్ తయారీ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళ నుంచి మనం ఇథనాల్ కొనుగోలు చేయడం ద్వారా వ్యవసాయ ఆధారిత పరిశ్రమల్ని మనం ఎక్కువగా ప్రోత్సహించినట్లు అవుతుంది. కాబట్టి వ్యవసాయ కి సంబంధించిన వనరులు పెంచుకోవడానికి, అందులో ఆదాయ మార్గాలు ఇంకా ఎక్కువగా పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇది ఏర్పాటు చేయడం ద్వారా కేవలం వాణిజ్యపరంగానే కాకుండా ఇవాళ రేపు చూస్తే కనుక ప్రపంచం మొత్తం కూడా కాలుష్య నియంత్రణ, క్లైమేట్ చేంజ్, అదేవిధంగా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ప్రపంచం చాలా విధానాలు రూపొందించుకుంటోంది, దానికి అనుగుణంగా అడుగులు వేస్తోంది. భారతదేశం కూడా ప్యారిస్ అగ్రిమెంట్లో ఒక భాగస్వామి కాబట్టి ప్రపంచంలో కాలుష్య శాతాన్ని తగ్గించడంలోనూ, అదేవిధంగా భూమి యొక్క టెంపరేచర్ దాన్ని తగ్గించడానికి కూడా మనం కట్టుబడి ఉన్నాం అన్నమాట. దానికి ఏవేవైతే అవసరమో వాటన్నిటిని చేయడానికి మనం మన వంతుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఇథనాల్ కలిపిన పెట్రోల్ వాడడం ద్వారా మనం కాలుష్యాన్ని తగ్గించవచ్చు, అదేవిధంగా భూమి యొక్క ఉష్ణోగ్రత టెంపరేచర్ని తగ్గించవచ్చు. ఆ ద్వారా మనం ప్రపంచానికి మన వంతు సాయం అనొచ్చు, లేకపోతే సహకారం అనొచ్చు చేస్తామన్నమాట. ఈ బయో ఫ్యూయల్ ఆ జీవ ఇంధనం కాబట్టి ఇది మనకి వ్యవసాయం ఇందాక చెప్పుకున్నాం కదా, వ్యవసాయంలో మనం పండించుకునే దాన్నే మనం దీనికి ముడి పదార్థంగా వాడతాం. కాబట్టి అది కూడా ఇప్పుడు ఒకసారి వాడిన తర్వాత అయిపోయి మళ్ళీ వెతుక్కోవాల్సిన పరిస్థితి కాదు. పునరుత్పాదక ఇంధన వనరులు ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ మనం వాటిని ఉపయోగించుకునే అవకాశం ఉంది. మళ్ళీ మళ్ళీ పంటలు పండిస్తాం, మళ్ళీ మళ్ళీ వాటిని వినియోగించుకుంటాం. కాబట్టి ఈ మొత్తం ప్రక్రియలో కూడా ఎక్కడా కూడా అడ్డంకి అనేది లేకుండా ముందుకు సాగుతాం. ఇది ఒక మంచి పరిమాణం. ఇకపోతే దీన్ని ఎక్కువగా వాడడం ద్వారా కాలుష్యాన్ని నియంత్రించవచ్చు. అది మొట్టమొదటి లక్ష్యం. అండ్ పర్యావరణానికి మేలు చేస్తుంది. ఏ విధంగా అంటే ఈ పెట్రోల్ లేదా ఇతర ఇంధనాలు వాడడం ద్వారా వచ్చే కాలుష్యాన్ని కంటే కూడా ఈ ఇథనాల్ కలిపిన పెట్రోల్ వాడడం ద్వారా వచ్చే వాయువులు అనేవి పర్యావరణానికి హాని కలిగించవు. ఇంకొక విషయం ఏంటంటే ఈ మొత్తం ప్రక్రియని కూడా మనము 2003లో ప్రారంభించామన్నమాట. ఇథనాల్ కలపడం అనేది పెట్రోల్లో. అప్పుడు మనం ప్రారంభించినప్పుడు మన లక్ష్యం ఏంటి అంటే కేవలం 5% ఎథనాల్ని కలపాలి అని చెప్పి, కానీ దాన్ని క్రమక్రమంగా ఇంకా పెంచుతూ వచ్చాము. మన మొట్టమొదటి తొలి విజయం ఎప్పుడు జరిగింది అంటే 2022లో 10% ఎథనాల్ని పెట్రోల్లో కలపగలిగాం. 10% 20% చేయడానికి మనకి మళ్ళీ 3 ఏళ్ళు పట్టింది. అది 2025 ఈ సంవత్సరం. నిజంగా చూడాలంటే ఈ సంవత్సరం లక్ష్యం అనేది మనకి 25లో ఎప్పుడో ఒకప్పుడు 25లో మొత్తాన్ని ఆ లక్ష్యం చేరుకోవాలనేది ఉండేది. కానీ మనం ఆ లక్ష్యాన్ని నిర్దేశిత సమయం కంటే కూడా ముందుగానే చేరుకోగలిగాం. కాబట్టి ఇది ఒక మంచి విజయం అని చెప్పచ్చు అన్నమాట.
మరి ఇది ఒక ప్రయోగాత్మకంగా అయితే మంచిగా విజయవంతమైంది, బాగుంది. దీనిని వాణిజ్యపరంగా ఎవరు ముందుకు తీసుకువెళ్తారు అంటే మనకి ఈ చమురు మార్కెట్ చేసే కంపెనీలు ఏవైతే ఉన్నాయో, చమురుని మనకి అమ్మే కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఈ ప్రక్రియను చేపడతారనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఇథనాల్ని ఎవరైతే లోకల్గా తయారు చేస్తారో వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు కొంటారు. వాళ్ళు ఆ కొనే మళ్ళీ కొనే రేట్ ఎక్కడి నుంచి ఎవరు దాన్ని నిర్ధారిస్తారు అంటే కనుక ప్రభుత్వం నిర్ధారిస్తుంది. ఎంత కొనాలి అనేది ప్రభుత్వం నిర్ధారిస్తుంది. ప్రభుత్వం నిర్ధారించిన విలువని బట్టి వీళ్ళు ఆ ఎథనాల్ని ఈ లోకల్ కంపెనీల నుంచి వాళ్ళు కొని దాన్ని ప్రజల్లోకి వాణిజ్యపరంగా దాన్ని ఉత్పత్తి చేసి కలిపి ప్రజల్లోకి తీసుకెళ్తారన్నమాట. మరి ఇవన్నీ బాగానే ఉన్నాయి, కానీ దీనివల్ల ఏమైనా నష్టాలు ఉన్నాయా అంటే నష్టాలు లేవండి. ఎందుకు అంటే మనం గ్యాసోలిన్తో వాహనాలు నడిపేటప్పుడు వచ్చే కాలుష్య కారకాల కన్నా, అవి పర్యావరణానికి చేసే హాని కన్నా ఈ ఇథనాల్ కలిపిన పెట్రోల్ వాడకం వల్ల వచ్చే వాయువులు కానీ కాలుష్య కారకాలు కానీ చాలా తక్కువ. కార్బన్ ఎమిషన్స్ అంటాం, అవి చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట మనకి నార్మల్ పెట్రోల్తో కనుక, సాధారణ పెట్రోల్తో పోలిస్తే. ఇక రెండో, ఇంధనం వాడడం ద్వారా వాహనానికి ఏమైనా ఇబ్బంది అవుతుందా? మనం ఏమైనా పెట్రోల్ ఎక్కువగా కొనాల్సి వస్తుందా? లేకపోతే మన ఇంజిన్కి ఏమైనా ఎక్కువ ఒత్తిడికి గురవుతుందా? తొందరగా పాడైపోతుందా? ఇలాంటి సందేహాలన్నీ ఉన్నాయి. ఇవాళ సందేహాలన్నింటినీ కూడా చాలా చక్కగా సమాధానం చెప్పారు. వీటన్నిటికీ కూడా పెద్దగా అసలు మనకి ఆలోచించాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇవన్నీ బాగానే ఉంటాయి అనేది ఒకటి. ఇకపోతే ఇందులో మనం చూడాల్సిన ఛాలెంజెస్ అంటే సవాళ్ళు ఏమున్నాయి అంటే నీటి వినియోగం. ఇథనాల్ని తయారు చేయడానికి నీటి వాడకం చాలా ఎక్కువ ఉంటుందండి. ఈ నీటి వాడకం ఎంత ఉంటుంది అనే దాన్ని ఎప్పటికప్పుడు నీటి వినియోగ ఆడిట్ ద్వారా తెలుసుకోవచ్చు. అదేవిధంగా దీన్ని తయారు చేయడానికి, నిల్వ ఉంచడానికి మరియు ట్రాన్స్పోర్ట్ చేయడానికి, వీటన్నిటికీ కూడా సరిపడే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఇంకా నిర్మించుకోవాలి. ఇప్పుడున్నది సరిపోదు, ఇంకా బాగా నిర్మించుకోవాలి. అదేవిధంగా అసలు ఈ పెట్రోల్, ఇలా కలిపిన పెట్రోల్ వాహనాలకి ఎంత మటుకు కంపాటబిలిటీ, ఎంత మటుకు సరిపోతుంది, సరితూగుతుంది అనేది కూడా ఒక అంశం. అది కూడా ఒక సవాలే మనకి. అదేవిధంగా ఈ మొత్తం ప్రక్రియలో ఎవరికి ఎక్కువ లాభం ఉంటుంది అంటే, లాభం అనేది దేశం మొత్తానికి ఉంటుంది, మరియు విడిగా మన సామాన్య ప్రజానీకానికి కూడా లాభం ఉంటుందండి. ఎందుకంటే మామూలు పెట్రోల్ కన్నా ఇథనాల్ కలిపిన పెట్రోల్ ధర ఇంకా దీని గురించి పెద్దగా మనకి సమాచారం లేదు, కానీ తక్కువ ఉండొచ్చు మామూలు పెట్రోల్, సాధారణ పెట్రోల్ కన్నా. సో మనం ఎప్పుడైతే పెట్రోల్ వాడకాన్ని తగ్గిస్తున్నామో మన ఆదాయంలో కొంత భాగాన్ని మనము దాచుకోగలుగుతాము, సేవ్ చేయగలుగుతాం అన్నమాట. సో ఇదండి ఇవాళ టాపిక్. మరిన్ని కొత్త టాపిక్స్తో మీ ముందు ఉంటాను. మీకు ఈ అంశం ఎలా నచ్చింది, దీని మీద మీ అభిప్రాయాలు, మీ సందేహాలు ఏమన్నా ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి. అదేవిధంగా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీకు ఇదే అంశం ఇంగ్లీష్లో కావాలి అంటే కనుక beyond headlines current affairs by Lakshmi ఈ ఛానల్కి వెళ్ళి ఈ వీడియో యొక్క ఇంగ్లీష్ వెర్షన్ని మీరు అక్కడ చూడొచ్చు అనమాట. సో మరొకసారి like, share and subscribe. And మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పండి, ఈ ఛానల్ పోటీ పరీక్షలు రాసే వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అది విద్యార్థులైనా కావచ్చు, లేక చదువు ముగించేసి పోటీ పరీక్షలకి తయారయ్యే వాళ్ళైనా కావచ్చు, అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనమాట. సో మరొకసారి like, share and subscribe. Thank you.